వన్ మోర్ మినీ బ్లాగ్ వచ్చేసి మా రీల్స్ కోసం మా కష్టాలు. ఇంకో పెట్టి వేసిన ఐదు ఫైవ్ మినిట్స్ కూడా అవ్వలేదు, ఫైవ్ మినిట్స్కే ఇంకా ఇగో ఇలా చేసేసుకుంది చూసిరా. రీల్స్ చేద్దామని రెడీ చేపిస్తే తీరా రెడీ చేసిన తర్వాత ఒకటి జడిపేసుకుంటుంది, పాపడ బిళ్ళ పెట్టుకుంటే ఇట్లుంటుంది. మా వీడియో కష్టాలు ఇట్లుంటాయి అన్నమాట. ఇంకా పిల్లలకి వీడియోస్ చేయడం అంటే చాలా ఇష్టం కదా, ఇంకా తిన నవ్వుతోటే పడేస్తుంది అనమాట. ఇంకా ఇగో ఇంకా జుట్టు ఆర్లీ హెడ్ బాత్ చేసింది అనమాట, అందుకే కొంచెం ఇలా ఉంది. ఈరోజు మా వితిక పాప అయితే దేనికోసం రెడీ అయినావు?
రీల్.
రీల్స్ కోసం రెడీ అయింది. వేసి టెన్ మినిట్స్ అవుతుంది, టెన్ మినిట్స్ కూడా అవ్వలేదు, అప్పుడే పా ఖరాబ్ చేసేసుకుంది. నాకు అర్థం కాదు ఈ పిల్లలు ఏంటో ఇంతగానో కష్టపడి రెడీ చేస్తే అమ్మలము అసలు. ఇదిగో ఇట్లా ఉంటుంది అనమాట. రీల్స్ కోసం ఒక పని చెప్తే ఒక పని చేస్తారు. ఎంత మంచిగా రెడీ చేసినా ఇంకా అంతే. వెనక నీ డ్రెస్ చూపి ఒకసారి. డ్రెస్ ఇది మేము డిజైన్ చేసినాం అనమాట, సెల్ఫ్ స్టిచ్చింగ్. బాగుంది ఆ డ్రెస్, ఇది చూడు. నీ లంగా కలర్ ఏంటిదిరా?
Light purple.
ఓ మా నైన్కి కలర్స్ కూడా తెలుసు. ఓని కలర్ ఏంది? ఓని ఏది?
ఇది లైట్ పర్పుల్.
ఓని రెడ్ కలర్ ఏంది?
రెడ్.
కలర్స్ కూడా తెలుస్తలేవు మా నైనికి అసలు.
Thanks అంటే చెప్పొచ్చు కదా.
మరి తెలీదా నీకు? చున్నీ.
చిన్న మళ్ళీ అడుగు.
సరే, నీ చున్నీ కలర్ ఏంటి?
రెడ్.
రెడ్కి మ్యాచింగ్ ఏం పెట్టుకుంది చూడండి, జుమ్కాలు, బుడ్డ బుడ్డ జుమ్కాలు పెట్టుకుంది.
కమ్మలు.
ఇది రెడ్ కలర్ మ్యాచింగ్ అనమాట. ఇంకా ఇవి రెండు మ్యాచింగ్ ఇలా పేరప్ చేశాను.
ఇవి రెండు మ్యాచింగ్.
బాగుంది అవుట్ఫిట్.
ఇవి రెండు మ్యాచింగ్.
బ్యాంగిల్స్ ఇంకేసుకోలేదు, బ్యాంగిల్స్ వేసుకుంటుంది. ఇంకా వీడియోస్ వస్తాయి, చూసేయండి.
ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బుజ్జి తల్లిని.
బాయ్ బాయ్ అందరికీ.
బాయ్ బాయ్. ఎలా ఉంది? ఎట్లా ఉంది?